Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural navaneetha 25. అందరూ ఎలా ఉన్నారు? మేము సూపర్గా ఉన్నామండి. చూసారు కదా ఫ్రెండ్స్ తమ్నేలు, కొత్త ఇంట్లోకి వస్తున్న కొత్త పూల మొక్కలు అన్నమాట. సో మేము ఇక్కడ బోడుప్పల్కి వెళ్తున్నాము. అలా సరదాగా బయటకు వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అలాగే కొన్ని పూల చెట్లు తీసుకురావాలి. తులసి చెట్టు పక్కన పూల చెట్లు ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. సో ఈ టైంకి అంటే ఎన్ని డేస్ తర్వాత కుదిరిందన్నమాట. అందుకే కొన్ని రకాల పూల చెట్లు తీసుకురావాలని చెప్పేసి వెళ్ళాము. సో ఈ నర్సరీ వచ్చేసి రోడ్ సైడే ఉంటుందన్నమాట. బోడుప్పల్కి బోడుప్పల్ నుండి ఉప్పల్కి వెళ్ళే రూట్లో అన్నమాట. బోడుప్పల్ ఉప్పల్ మిడిల్లో ఉంటుంది. ఇప్పుడు ఉప్పల్ నుండి బోడుప్పల్కి వచ్చే రూట్లో అయితే కనుక లెఫ్ట్ సైడ్ ఉంటుంది అన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు అనిపించిన ఫీలింగ్ ఏంటి అని అంటే, మనము పూల చెట్ల మొక్కలను కూడా అంటే యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే షో ఆఫ్ ఉంటాయి కదా, అంటే పర్మనెంట్ కాకుండా టెంపరవరీ ఉంటాయి కదా, సో అలాంటి పూల మొక్కలు పెడదాంలే అనిపించింది. కాకపోతే మళ్ళీ నా డిసిజన్ అనేది మార్చుకున్నాను అన్నమాట. ఇంటికి అంటే గుమ్మానికి ఎదురుగా అలా ఆర్టిఫిషియల్ కాకుండా ఇలాంటివి పెట్టాలి అని అనిపించింది, న్యాచురల్వి. సో అందుకని ఈ పూల మొక్కలు అయితే తీసుకున్నానండి. ఇంకా టెర్రస్ పైన చేంజెస్, గుమ్మం దగ్గర, సో వరండాలు చాలా చాలా చేంజెస్ ఉన్నాయి. కానీ ఇవన్నీ చేసే ముందు మీకు ఫస్ట్ హోమ్ టూర్ చేసి చూపించాలి, అస్సలు కుదరట్లేదు. ఫస్ట్ అయితే ఇవి మేము తీసుకున్న ప్రైజెస్ కూడా చెప్తాను. నేను యాక్చువల్గా మొత్తం 4 తీసుకున్నానండి. 4 పూల మొక్కలు అయితే తీసుకున్నాను అన్నమాట. చామంతి పూల్లో brinjal, yellow, white, 3 types of చామంతి పూల కలర్స్. ఇంకా వచ్చేసి బంతి పూలు రెడ్ అండ్ ఎల్లో మిక్స్ కాంబినేషన్లో ఉన్న బంతి పూలు తీసుకున్నాను. ఈ 4 టైప్స్ తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, యాక్చువల్గా చామంతి పూలు 2 రకాలే అని అనుకున్నాము. ఎల్లో అండ్ వైట్ మన దేవునికి కూడా యూజ్ చేయొచ్చు, తులసి చెట్టు పక్కనే ఉంటుంది కాబట్టి నేను అలా అనుకున్నాను. మళ్ళీ తర్వాత డిసిజన్ మార్చుకొని 4 టైప్స్ తీసుకున్నాము. కలబంద అడిగాము, కానీ కలబంద చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. ఇప్పుడు మేము తీసుకున్న పూల చెట్లు మాకు ఆ 4 కలిపి 350 రూపీస్లో వచ్చాయి. చాలా ఎక్కువ అనిపించింది, కానీ తప్పదు. కాకపోతే ఇక్కడ స్ట్రీట్ సైడ్ అంటే రోడ్ సైడ్ తీసుకోవడం బెటర్ అనేది నా ఫీలింగ్ అన్నమాట. చూసారు కదా, ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాయి, బాగా అనిపించింది చూడగానే. టోటల్గా ఈ 4 ఐటమ్స్ తీసుకున్నాం. ఈ 4 చెట్లకైతే 350 రూపీస్ పడ్డది. ఇంక ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ, అలాగే పూల తొట్టి ఉంటాయి కదా అవి కానీ, మళ్ళీ తర్వాత తులసి కోట పెట్టుకోవడానికి అంటే పాలరాతితోని ఉన్నవి, మళ్ళీ ఇట్లా పెయింటింగ్ వేసినవి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. ఇంకా పూల తొట్టి అయితే చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. చాలా ముద్దుగా అనిపించింది. అమౌంట్ కూడా అంతే ఉందనుకోండి. ఏదైతే ఏంది తీసేసుకున్నాము. ఈ ప్లేస్ చెప్పా కదా, ఉప్పల్ నుండి బోడుప్పల్కి వెళ్ళే రూట్లో మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
నాకు కోమలి బాగా నచ్చింది.
వాళ్ళు ప్యాకింగ్ కూడా అబ్బాయి పాపం అతనే ప్యాక్ చేసి నేను బైక్ పైన కూర్చున్నాక నాకు అందించాడన్నమాట.
అమ్మాయిని నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంట్రా నువ్వు అంటుంది?
ఇంకా ప్లేట్స్ కూడా తీసుకున్నాను.
నేనేమంటే అంతలో మనం బయలుదేరదామంటే మనకెట్టాంటి పంచాయతీలు పెట్టకుండానే చర్చ నుంచి వస్తుంది.
తొట్టి కింద ఇప్పుడు పూల తొట్టి ఉంటా కదా, దాని కింద చిన్న ప్లేట్స్ కూడా తీసుకున్నాను. ఎందుకనంటే మనం వాటర్ పోసాక కొంచెం ఏమైనా ఎక్కువ అయినా కూడా మనకు గోడ వాల్ అనేది పాడవకుండా ఉంటుంది.
ఇదేమయ్యా, మంచి పని ఇస్తున్నానన్నా?
ఆ తొట్టిలో వాటర్ పడిపోతే మనం దాన్ని తీసి మామూలుగా పడేసి మళ్ళీ పెట్టుకోవచ్చు కదా.
సరే, ఈ అమ్మాయి ఒప్పుకుంది కదా, నా వైపు ప్రయత్నం నేను చేస్తాను అని రామారావు ఇంటికి చేరుకున్న తర్వాత జాతర విషయాలన్నీ చెప్పడం, చిన్నగా కోమలి గురించి కూడా సూర్యకాంతంతో చెప్తాడు.
అలా చూసారు కదా, మా తులసి చెట్టు పక్కనే ఎల్లో కలర్ చామంతి పూలు, బ్రింజాల్ కలర్ చామంతి పూలు, బంతి పూలు, మళ్ళీ తర్వాత వైట్ కలర్ చామంతి పూలు.
ఆ కాంతం మనసు మొత్తం మర్చిపోయాడు.
ఈ చిన్న వాల్ పైన ఇలా సెట్ చేసుకున్నాను.
రాఘవయ్యకి పెళ్ళవలేదా? రాఘవయ్య కూతురు గుర్తుందా?
ఇంకా చాలా చేంజెస్ ఉన్నాయి ఇంట్లో.
కోమలి.
ఫస్ట్ మీకు హోమ్ టూర్ చేయాలి, చేస్తేనే ఇవన్నీ మీకు క్లారిటీ వస్తుంది.
దానికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాడట రాఘవయ్య.
నా వీడియోస్ ఇంతలా చూస్తూ ఇంతలా సపోర్ట్ ఇస్తున్నందుకు thank you సో మచ్ అండి.
చిన్నప్పుడు అలా ఉండేది కానీ ఇప్పుడు అస్సలు అలా లేదమ్మా.
నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అని అనుకుంటున్నాను.
అచ్చు నీలాగే చాలా అందంగా ఉంది.
సో ఈ వీడియో కూడా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మన రాజేష్కి ఆ కోమలి కానీ జోడేమో అనుకో.